హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి ఎప్పటిలాగానే. బట్ ఈరోజు వీడియో కూడా ఎప్పటిలాగానే స్పెషల్ వీడియో అని నేను కాన్ఫిడెంట్గా చెప్పేస్తాను. ఈ వీడియో మీకు హెల్ప్ అయిందని ఏమాత్రం అనిపించినా కూడా మన వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా వాచ్ చేస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. సో ఈరోజు టాపిక్ ఏంటంటే, మీరు ఎవరినైనా ఇష్టపడుతున్నప్పుడు వాళ్ళు మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారా, అసలు పట్టించుకోవట్లేదా, మీకు ఏం చేయాలో అర్థం కావట్లేదా? సో I think అలా చేస్తున్నట్లయితే ఎవరైనా కానీ అవాయిడ్ చేసి ఇగ్నోర్ చేస్తున్నట్లయితే ఆ పెయిన్ చాలా దారుణంగా ఉంటుందన్నమాట. కానీ ఒకరు మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారంటే ఎనీథింగ్ రీజన్ ఏదైనా కావచ్చు. బట్ పర్టికులర్గా ఏంటంటే మీకు అంత వాల్యూ లేకపోయినా, మీకు అంత ఇంపార్టెన్స్ లేకపోయినా కూడా చాలామంది అవాయిడ్ చేస్తూ ఉంటారు. బట్ ఈరోజు మనం ఆ సీన్ రివర్స్ చేసేద్దాం. సో మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నట్లయితే ఎవరైనా కానీ మీరు ఏం చేయాలో కొన్ని టిప్స్ చెప్తాను. I think మీకు బాగా హెల్ప్ అవుతాయని అయితే నేను అనుకుంటున్నాను. అన్నిటికన్నా ముందు ఒక పాయింట్ అయితే గుర్తుపెట్టుకోండి, ఆ తర్వాత నేను ఏం చెప్పినా కూడా మీకు ఈజీగా అర్థమవుతుంది. ఏంటంటే నార్మల్గా ఎవరైనా మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నప్పుడు ఒకటే పాజిటివ్ యాంగిల్లో చూడటానికి ట్రై చేయండి. ప్రతిదీ కూడా నెగిటివ్గా ఆలోచించొద్దు. ఎందుకంటే ఫస్ట్ మీకు ఈ నెగిటివ్ థాట్స్ అనేవి ఉన్నాయనుకోండి, అవతల సైడ్ పాజిటివ్నెస్ ఉన్నా కూడాను మీకు అది వేరేలాగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. సో అది తెలియకుండా ఒక కోపం రావచ్చు, మీరు ఎమోషనల్గా ఉండొచ్చు, I think ఏదైనా మీకు అనిపించవచ్చు అనమాట ఆ తర్వాత. అండ్ పర్టికులర్గా నేను కొన్ని విషయాలు ఈ వీడియోలో చెప్తాను, మరి ఎలా పాజిటివ్గా ఎలా ఆలోచించాలి అని కూడా మీకు ఒక థాట్ రావచ్చు. ఎగ్జాంపుల్గా మిమ్మల్ని ఎవరైనా అవాయిడ్ చేస్తున్నట్లయితే I think వాళ్ళ పర్సనల్ రీజన్స్ ఏమైనా అయ్యి ఉండొచ్చు. I think ఏదన్నా హెల్త్ ఇష్యూస్ వల్ల కావచ్చు, లేదంటే మెంటల్ ప్రెషర్స్ వల్ల కావచ్చు. కొన్ని సిచ్యువేషన్స్లో కొంతమందికి ఏమనిపిస్తూ ఉంటుందంటే కొంచెం అలా కామ్ అవుదాం అనిపిస్తూ ఉంటుంది అనమాట. కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళకి మైండ్ కొంచెం డిస్టర్బ్ అవ్వటం వల్ల ఏంటంటే కొంచెం వాళ్ళు అలా కొంచెం మీకు లీవ్ తీసుకున్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. కానీ అది ఎలా ఉంటుందంటే మీకు మాత్రం ఏదో అవాయిడ్ చేసేస్తున్నట్లు, మిమ్మల్ని ఏదో వదిలేసిపోయినట్టు, సో ఏదో మిమ్మల్ని చీట్ చేసేసినట్టుగా చాలామంది ఓవర్ థింకింగ్ చేస్తూ ఉంటారనమాట. I think ఒక్కసారి కొంచెం మీరు బ్రెయిన్ పెట్టి పాజిటివ్గా ఆలోచించండి, ఫైవ్ మినిట్స్ ఆలోచించండి, మీకు అర్థమవుతుంది. ఎప్పుడు చాలా మంచిగా ఉన్న పర్సన్ సడన్గా ఇలా చేస్తున్నారు అంటే మీ హార్ట్ కూడా ఒప్పుకోదు అనమాట. ఎందుకంటే వాళ్ళ గురించి మీకు చాలా తెలుసు కాబట్టి, మీరు కొంత ట్రావెల్ అయ్యి ఉన్నారు కాబట్టి. సో అలాంటి సిచ్యువేషన్లో నెగిటివ్గా ఎందుకు ఆలోచిస్తారు, పాజిటివ్గా ఆలోచించండి. అండ్ అంటే ఏదైనా ఒక చిన్న ఇష్యూ ఏదో రీజన్ వల్లే తను ఇలా బిహేవ్ చేస్తున్నారేమో, I think తర్వాత కొంచెం నార్మల్ అయిన తర్వాత మళ్ళీ మాట్లాడతారని కానీ ఇలా ఆలోచించడానికి ఫస్ట్ ట్రై చేయండి. అంతేకాని మీకు మీరుగా ఓన్గా అన్నీ ఆలోచన చేసుకొని సో ఏదో జరిగిపోతుంది ఇంకేదో అవుతుంది అనే థాట్స్లో చాలామంది బ్రెయిన్ని ఖరాబ్ చేసేసుకొని, డిస్టర్బ్ చేసేసుకొని, ఏడుస్తూ ఫుడ్ తినకుండా లోన్లీగా ఫీల్ అవుతూ ఇలాంటివన్నీ చేస్తుంటారు చాలామంది అనమాట. బట్ అలాంటివి ఏం చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మేబీ మీరు అలాంటివి చేసినా కూడాను అవతల వాళ్ళకి తెలియదు నువ్వేం చేస్తున్నావు అనేది, నువ్వు బాధపడుతున్నావా, కోపడుతున్నావా, అసలు ఏం చేస్తున్నావు అనేది వాళ్ళకి ఎలాగో తెలియదు. కాబట్టి మీరు అనవసరంగా ఇలాంటి పనులు చేసి మీ టైం వేస్ట్ చేసుకోవద్దు. మీరు కూడా కొంచెం పట్టించుకున్నట్టుగానే బిహేవ్ చేయండి. సో దానివల్ల ఆటోమేటిక్గా వాళ్ళకి కూడా అర్థమవుతుంది, సో ఎందుకు మీరు కూడా సడన్గా ఇలా సైలెంట్ అయిపోయారు అనేది కూడా వాళ్ళు కొంచెం ఆలోచనలో పడతారు అనమాట.
అండ్ నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి ఏంటంటే కాల్స్. అండ్ చాలామంది చేసే పెద్ద మిస్టేక్ ఏంటంటే కాల్స్, టెక్స్ట్లు చేస్తూనే ఉండిపోతూ ఉంటారనమాట. సో ఎక్కువగా చేయొద్దు. అలా అని కాంటాక్ట్స్ లిస్ట్ డిలీట్ చేసేసేయండి, లేకపోతే వాళ్ళని బ్లాక్ చేసేసేయండి అని కాదు నా ఉద్దేశం. బట్ ఏంటంటే మీ కాల్స్ ఏవైతే ఉంటాయో అవి కొంచెం తగ్గించేసేయండి, టెక్స్ట్లు చేయటం ఇలాంటివన్నీ కొంచెం తగ్గించేసేయండి. సో దానివల్ల వాళ్ళకి కొంచెం అర్థమవుతుంది అన్నమాట. మరీ ఎక్కువగా అలా చేస్తున్నట్లయితే అవతల వాళ్ళకి అదొక టార్చర్లా అనిపిస్తూ ఉంటుంది అనమాట. అండ్ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, అంటే ఎప్పుడైనా వాళ్ళ దగ్గర నుంచి మనకు ఒక కాల్ వచ్చింది అనుకోండి, సో మీకు ఆ ఫేస్లో ఒక ఎలా అనిపిస్తుంది అంటే ఏదో నా లైఫ్ నాకు వచ్చేసింది అన్నంత హ్యాపీనెస్ రావాలి. కానీ వాళ్ళ దగ్గర నుంచి కాల్ వచ్చింది అనుకోండి, అబ్బా మళ్ళీ కాల్ చేశారా అని అనిపించకూడదు కదా. సో అలా అనిపించుకోకుండా చేసుకోండి అని చెప్తున్నాను. అండ్ సో లేదు వాళ్ళ సైడ్ ఒక మిస్టేక్ ఉంది అంటే మాత్రం డెఫినెట్లీ అవాయిడ్ చేయండి, కొంచెం అవాయిడ్ చేయండి. ఎందుకంటే రిలేషన్లో అప్పుడప్పుడు అవాయిడ్ చేయటం కూడా అది మంచిగా జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళ మిస్టేక్ ఏంటి, వాళ్ళు చేసిన తప్పు ఏంటి అనేది వాళ్ళు తెలుసుకోవడానికి ఒక ఛాన్స్ ఉంటుంది అనమాట. ఆ గ్యాప్లో వాళ్ళు ఆలోచిస్తారు. సో మేబీ వాళ్ళ తప్పు ఉంటే కొంచెం గ్యాప్ తీసుకోవటం బెటరే అవుతుంది, పర్లేదు కొంచెం అవాయిడ్ చేయండి. అండ్ చాలామంది ఈ మాట చెప్పినప్పుడు నాకు రీసెంట్గా కొన్ని కామెంట్స్ వచ్చింది ఏంటి అంటే, సో కొంచెం గ్యాప్ తీసుకోవటం వల్ల మిస్ అవటం కాదు, అండ్ వాళ్ళు వేరే పర్సన్ చూసుకుంటున్నారు, ఇట్లా ఇట్లా చేస్తున్నారు ప్రజెంట్ అనేది కూడా చాలా కామెంట్స్లో నాకు వచ్చాయన్నమాట కొన్ని. బట్ దాని గురించి నేను చెప్తాను. సో ఏదేమైనా కూడాను ఒకటి గుర్తుపెట్టుకోండి, అండ్ వాళ్ళు లేకపోతే మీరు ఉండలేరు అనేది వాళ్ళకి అర్థమయ్యేలాగా చేయమాకండి. సో దానివల్ల వాళ్ళకి ఇంకా అడ్వాంటేజ్ పెరుగుతుంది అనమాట. సో ఏమైనా సరే సో వాళ్ళు మన అంటే మనం లేకుండా ఉండలేరు, సో వాళ్ళే మన దగ్గరికి వస్తారు, వాళ్ళే మాట్లాడతారులే అనే ఒక యాటిట్యూడ్ అనేది అవతల వాళ్ళు స్టార్ట్ అవుతుంది అనమాట. సో అది వాళ్ళకి ఆ ఛాన్స్ మనం ఇవ్వకూడదు కదా. సో అది కూడా గుర్తుపెట్టుకోండి. అండ్ తర్వాత కామన్ ఫ్రెండ్స్ అంటే మీకు అంటే మీ గర్ల్ ఫ్రెండ్కి బాయ్ ఫ్రెండ్కి కామన్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, అలాంటి వాళ్ళతో కొంచెం టైం ఎక్కువ స్పెండ్ చేస్తూ ఉండండి. సో అలా చేయటం వల్ల కూడా ఒక థాట్ వస్తుంది అనమాట. సో టైం తనతో ఎక్కువ స్పెండ్ చేస్తున్నా, నాతో స్పెండ్ చేయట్లేదని కానీ, లేదా ఒక ఆలోచన అనేది అయితే ఫస్ట్ స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే వాళ్ళతో స్పెండ్ చేయాల్సిన టైం అనేది మీరు వేరే ఫ్రెండ్స్తో స్పెండ్ చేస్తున్నారు అనుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళు కొంచెం అది తెలుస్తుంది, తర్వాత మీకు దగ్గర అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది అనమాట. I think తెలియకుండా ఒక జెలస్ ఫీలింగ్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట దీనివల్ల. గర్ల్స్ కొంతమంది చేస్తున్న ఇంకొక మిస్టేక్ ఏంటి అంటే వాళ్ళు కాల్స్ మాట్లాడేటప్పుడు ఎక్కువ టైం మాట్లాడుతూ ఉంటారు, అంటే గంటలు గంటలు అనమాట. మీరు అలా చేయటం వల్ల కూడా ఒక రెస్పెక్ట్ పోగొట్టుకున్న వాళ్ళే అవుతారు ఫైనల్లీ. ఎందుకంటే I think రిలేషన్లో మాట్లాడుకోవచ్చు, ఒక వన్ అవర్ మాట్లాడుకోవచ్చు, టూ అవర్స్ కూడా మాట్లాడు, ఎక్కువ టైం అనమాట. మరి గంటలు గంటలు ఎక్కువ మాట్లాడుకున్నారు అనుకోండి, ఆటోమేటిక్గా ఒకరిపై ఒకరికి ఇంట్రెస్ట్ తగ్గటం, బోర్ అనిపించడం, అండ్ నెక్స్ట్ ఏం మాట్లాడాలి ఏంటి అనేది కూడా అర్థం కాకపోవడం, ఆ తర్వాత కొంచెం ignore చేసే ఛాన్స్ కూడా ఉంటుంది. ఈ టాపిక్లో కూడా I think ఇలాంటి విషయాల దగ్గర కూడా కొంచెం అవాయిడ్ చేసే ఛాన్స్ కూడా ఉంటుంది అనమాట. సో అంటే ఏది కూడాను ఒక లిమిట్ ఉంటే బాగుంటుంది, మరి అంత ఓవర్గా తీసుకున్నా కూడాను అండ్ మీకే మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట. సో ఇది ఫైనల్లీ ఎవరైనా సరే మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నట్లయితే కొన్ని టిప్స్ అయితే ఫాలో అవ్వండి. I think దీనికి సంబంధించి నేను కావాలంటే మరొక వీడియో కూడా షేర్ చేసుకుంటాను డీటెయిల్గా. I hope మీ అందరికీ నచ్చితే లైక్, షేర్, కామెంట్ అండ్ కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్టయితే నా ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. కావాలనుకున్న వాళ్ళు అది కూడా చెక్ చేసేసుకోవచ్చు. Thank you so much. Bye bye.